ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రజాదరణ పొందినటువంటి వ్యక్తిగా మరోసారి రికార్డులోకి ఎక్కినటువంటి వ్యక్తి ప్రధానమంత్రి modi గారు. modi మరోసారి ప్రపంచ ప్రఖ్యాత వ్యక్తులలో తొలి స్థానాన్ని సంపాదించారు. యుఎస్కు చెందిన మార్నింగ్ కన్సల్ట్ సంస్థ నిర్వహించిన సర్వేలో ఈ విషయం తేలింది. గ్లోబల్ డెసిషన్ ఇంటెలిజెన్స్ రిలీజ్ చేసినటువంటి వార్తల్లో ప్రధానమంత్రి modi తొలి స్థానంలో నిలిచారు. దీనిలో అరవై తొమ్మిది శాతం ఓట్లతో modi తొలి స్థానంలో నిలిచారు. మెక్సికో అధ్యక్షుడు లోపెజ్ అనే అతను అరవై మూడు శాతం ఓట్లతో రెండవ స్థానంలో నిలిచారు modi గారి తర్వాత. ఈ సర్వే నిర్వహించింది ఇరవై ఐదు మంది ప్రముఖులపైన, ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఐదు మంది ప్రముఖులపైన సర్వే నిర్వహిస్తే modi ప్రథమ స్థానంలో తొలి స్థానం నిలిచారు. ఈ ఇరవై ఐదు మందితో రూపొందించిన జాబితాలో చివరి స్థానం జపాన్ ప్రధానమంత్రి ఫుమియో నిలిచారు. జపాన్ ప్రధానమంత్రి చివరి స్థానంలో నిలిచారు. ప్రథమ స్థానంలో ప్రపంచ స్థాయిలో ప్రముఖ వ్యక్తిగా, ప్రముఖ ఫాలోవర్స్ ఎక్కువగా ఉన్నటువంటి అరవై ఏడు వేల శాతం అరవై ఏడు శాతం ఓట్లతో ప్రథమ స్థానంలో modi గారు మరోసారి నిలవటం జరిగింది.